ఇటీవల ఆత్మహత్య చేసుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా అల్లవరం మండలం గోడి గురుకుల పాఠశాల విద్యార్థి రాజవర్ధన్ది ప్రభుత్వ హత్య అని అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జియం హరీష్ బాలయోగి అన్నారు. ప్రభుత్వ అసమర్థతతో ప్రాణం కోల్పోయిన విద్యార్థి కుటుంబాన్ని బెదిరించి పోలీసులు తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించి సమస్యని పక్కదారి పట్టిస్తున్నారని, దీనిపై న్యాయం జరిగేలా చూడాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని పంపడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వసతి గృహంలో సమస్యల కారణంగా సరైన భోజనం, త్రాగునీరు లేకనే ఎక్కడ తన తండ్రి గురుకుల హాస్టల్కి పంపించేస్తారో అనే భయంతోనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడని హరీష్ ఆరోపించారు.
మేము చెప్పింది ఒకటి, ఎందుకు పిల్లలతో రాజకీయం ఈ విషయంలోనే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకోవాలి కానీ తప్పించి దాంట్లో మనం రాజకీయం చేయడం ఏంటి అనేది మేము మాట్లాడాం. అదొక్కటి మేము మాట్లాడాం. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్, వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి, ఏమన్నా మాట్లాడితే మీరు టీసీ ఇచ్చి పంపించేస్తారన్న భయంతో ఉన్నారు వాళ్ళు. అలాగే ఇద్దరు ముగ్గురిని టీసీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కానీ ఆ పరిస్థితుల్లోని అక్కడ ఎలాగ ఉంటారు? హాస్టల్లోని బెడ్ లేదు, నేల మీద పడుకోవాలి. వాష్రూమ్ చూస్తే ఎదురుగా అసలు డోరే లేదు మనకి వాష్రూమ్కి. ఒకడు స్నానం చేస్తే ఒకడు ఏది చేస్తున్నా కూడా అన్ని ఎదురు ఎవరికైనా కనిపిస్తుంది. ఎదురుగా ఇప్పుడు వాష్ ప్లే గ్రౌండ్ ఉందా, ప్లే గ్రౌండ్ లో మురికి నీళ్ళు వచ్చి ప్లే గ్రౌండ్ లో ఉంటున్నాయి. ఇంకేం ఆడుకుంటారు అది పాపం? ఆడినా సరే వాళ్ళకి ఇంకైనా డెంగ్యూ ఏదైనా రావచ్చు కదా ఆ నీళ్ళు ఆడుకుంటే. ప్రతిసారి చెప్పాం ఇది కరెక్ట్ కాదు, ఈ ప్రభుత్వం దీని విషయంలోని బాధ్యత తీసుకోవాలంటే మాట్లాడినందుకు ఫస్ట్ నాన్నగారి పేరు తీసి అంబేద్కర్ గారి పేరు పెట్టారు. సరే, అంబేద్కర్ గారి పేరు పెట్టారు, మీరు ఫస్ట్ ఈ రిపేర్ వర్క్స్ ఇవన్నీ చేయండి అంటే అది ఇప్పుడు దాకా జరగదు. ఏది అనుకోలేదో అలాంటి విషయాలు అలాంటిది ఒకటి జరిగింది ఈరోజు ఒక సంఘటన. అంటే ఎవరైనా వెళ్ళినా కూడా అక్కడ చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ అక్కడ ఉన్న కొద్దీ ఆ సమస్యలు చూసి అక్కడ ఉండడానికి ఇష్టపడరు. పార్టీ పరంగా కూడా మేము.